హలో అందరికీ, welcome back to our channel Recipe with Usha. ఈరోజైతే తక్కువ టైంలోనే Beetroot Halwa అనేది చేసి చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బీట్రూట్ తీసుకుని తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కాసినన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని జల్లెడ లాంటిది పెట్టుకొని వాటర్నంతా పోసుకోవాలి. ఇలా పోసేసుకొని స్పూన్తో ఇలా అదుముకుంటే దానిలో ఉన్న రసం అంతా కిందకు వచ్చేస్తుందండి. ఇలా వచ్చేసింది కదా, ఇది ఇక బయట పడేయటమే. ఇప్పుడైతే నాకు ఇది 2 కప్పులు రసం అయితే వచ్చింది, బీట్రూట్ రసము. ఇప్పుడు 1 కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. వేసుకుని ఉండలేమీ లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒకటైతే ట్రే లాంటిది తీసుకోండి, నా దగ్గర లేదని బాక్స్ తీసుకున్నాను. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నానండి. బాదం పప్పులు, జీడిపప్పులు వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఒక పక్క సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా బీట్రూట్ అను కార్న్ఫ్లోరు, ఈ మిశ్రమాన్ని ఇందులో పోసేసుకొని థిక్ గ్రేవీ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి, ఉండలేమీ కట్టుకోకుండా. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్పు పంచదార వేసుకుని ఇలా కలుపుకోవాలి. మరొక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలండి. ఇది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలా 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు వేసుకొని ఇలా కలుపుకొని మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ప్యాన్కి సపరేట్ అవుతుంది చూసారా. ఇలా అయిపోయిన తర్వాత ముందుగా మనం సర్ది పెట్టుకున్నాం కదా, ఆ బాక్స్లోకి అయితే ఇది వేసేసుకుని ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇలా సర్దుకుని ఒక గంట పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా సర్దుకుని నేను గార్నిష్ కోసం జీడిపప్పు, బాదం పప్పు వేసుకుని తెల్ల నువ్వులు కూడా వేసుకుంటున్నాను. గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా వచ్చింది. ఇప్పుడైతే వేరొక ప్లేట్ తీసుకుని అందులోకి ఇలా వేస్తున్నాను.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో బీట్రూట్ హల్వా అనేది. చూడటానికే చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ఒక పీస్ కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇంట్లో ఉన్న వాటితో ఈ బీట్రూట్ హల్వా అనేది ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది. తక్కువ టైమే కదండి, 5 నిమిషాల్లో అయితే ఈ హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.